అమరావతి రాజధాని అందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ అమరావతి క్యాపిటల్ సిటీ కోసంగా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో, అంటే రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారు. అక్కడ కూడా ఏంటంటే ఒక్కటంటే ఒక చిన్న లిటిగేషన్ కూడా లేకుండా, ఎటువంటి కోర్టు కేసు లేకుండా. అయితే దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానులు ఒకటి కట్టాలని ఆ రోజు సింగపూర్ గవర్నమెంట్ అప్రోచ్ కావటం, లేఅవుట్ డిజైన్ చేయటం జరిగింది. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా అసెంబ్లీ కావచ్చు, హైకోర్టు కావచ్చు, లేదా అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ కావచ్చు, ఐదు టవర్స్, వాటిని Norman Foster and Partners London, ప్రపంచంలో టాప్ టెన్లో ఒకరు, వాళ్ళ దగ్గర డిజైన్ చేయించి వర్క్స్ టేకప్ చేసి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలని యాక్చువల్గా డెవలప్ ఎవరైతే కాన్ కాంట్రాక్టర్స్ వాళ్ళు పే చేయటం కూడా జరిగింది. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వర్క్ జరిగింది. అయితే గత ప్రభుత్వం ఈ యొక్క రాజధానిని మూడు ముక్కలు ఆటాడుతూ దాన్ని నిర్మాణం చేసింది. అయితే ఎలక్షన్స్ ముందు మా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని టేకప్ చేస్తానంటాం, రాజధాని యాక్చువల్గా టేకప్ చేయడం జరిగింది. అయితే దీంట్లో అనేక హర్డిల్స్ ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరికైతే టెండర్లు ఇచ్చామో అవి రాజధాని కట్టినప్పుడు వాళ్ళు క్యాన్సిల్ చేస్తుంటే ఇబ్బంది లేదు కాదు, వాళ్ళు టెండర్లు క్యాన్సిల్ చేయాలి, అట్నే ఉంచేశారు, వాళ్ళకి పే చేయలే. అనేక లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ హర్డిల్స్ అన్నిటి వన్ బై వన్ ఓవర్కమ్తో దాదాపు మాకు ఏడు నెలలు ఎనిమిది నెలలు పట్టింది. స్మూత్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అవన్నీ క్లోజ్ చేసాం. మళ్ళీ రీటెండర్లు పిలిచాం. ఇప్పుడు దాదాపు అడ్మినిస్ట్రేషన్కి యాక్చువల్గా టోటల్గా నలభై రెండు వర్క్స్, నలభై మొత్తం టోటల్గా తొంభై రెండు వర్క్స్, దాని యొక్క వాల్యూ అరవై నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లు ఎస్టిమేషన్. దాంట్లో టెండర్లు యాక్చువల్గా నలభై రెండు వర్క్స్కి పిలవటం జరిగింది. నలభై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు అవన్నీ గ్రౌండ్ అయినాయి. ఆల్మోస్ట్ యాక్చువల్గా అన్ని వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ అయినాయి. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళకి గ్రావెల్ కావాలి. దానికి యాక్చువల్గా మైన్స్ డిపార్ట్మెంటు కన్సర్న్ మినిస్టర్స్ని వాళ్ళందరినీ సిఆర్డీఏ కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాదాపు ఎనిమిది వందల యాభై ఒక్క ఎకరాలు ల్యాండ్ని యాక్చువల్గా సిఆర్డీఏకి మైన్స్కి వాళ్ళు వెంటనే ఇవ్వటం జరిగింది. ఏలూరు డిస్ట్రిక్ట్లో మూడు వందల యాభై ఐదు ఎకరాలు, కృష్ణాలో నాలుగు వందల ఇరవై ఎనిమిది, పల్నాడులో ఇరవై ఎనిమిది, అట్నే గుంటూరులో ఇరవై ఒకటి, ఎన్టీఆర్లో పద్దెనిమిది ఎకరాలు.
ఎందుకంటే ఇప్పుడు రోడ్లు వేయాలంటే ఖచ్చితంగా గ్రావెల్ కావాలి, ఇవన్నీ కావాలి, మెటల్స్ కావాలి. దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మైన్స్ డిపార్ట్మెంటు, కన్సర్న్ మంత్రి, సెక్రటరీ, కమిషన్స్ వాళ్ళు వెంటనే సిఆర్డీకి ఇవ్వడం జరిగింది. అయితే.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.